ఓం శివ శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి పుణ్యకాలంలో ఇరవై ఏడు నక్షత్రాల వారు నక్షత్ర దోష అంటే ఎవరికైనా సరే నక్షత్ర దోషాలున్నాయి అనుకునే వారికి ఆ దోష నివారణకి, అఖండ ఐశ్వర్య ప్రాప్తికి చేయవలసిన పరిహారాలు చెప్తాను. సాధారణంగా ఇక్కడ తొమ్మిది గ్రూపులుగా నవగ్రహాలు ఆధిపత్యం ప్రకారం విభజించి మీకు ఈ పరిహారం చెప్తాను. అశ్విని, మఖ, మూల ఇది ఈ నక్షత్రాల వారికి కేతు గ్రహాధిపత్యం ఉంటుంది. వినాయకుడికి ఈ నక్షత్రాల వారి గరకతో పూజ చేయండి. అలాగే దానంగా చిత్రవర్ణం అంటే మల్టీ కలర్ ఉన్న దుప్పట్లు లేదా ఉలవలు దానం చేయడం వల్ల మీ మానసిక గందరగోళం నుంచి బయటపడతారు. అలాగే భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఇది శుక్రగ్రహాధిపత్యం ఉంది. పరిహారం ఏంటంటే లక్ష్మీ అష్టకం చదువుకోండి, రోజు పఠించండి. దానం ఏంటంటే తెల్లని నువ్వులు, పంచదార కానీ నెయ్యి దానం చేయడం. ఇది మీకు సౌకర్యవంతమైన జీవితాన్ని ఈ నక్షత్రం వారికి వస్తుంది. కృతిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఇది ఈ మూడు కూడా సూర్యగ్రహాధిపత్యం ఉన్నవి. పరిహారము సూర్యాష్టకం పఠించడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిది. దానంగా బెల్లము, గోధుమలు గోధుమలు రాగి పాత్ర దానం చేయడం ఆరోగ్యాన్ని కీర్తినిస్తుంది. రోహిణి, హస్త, శ్రవణ ఇవి ఈ మూడు నక్షత్రాలు చంద్రగ్రహాధిపత్యం ఉన్నాయి. పరిహారం పార్వతీదేవిని ఆరాధించడం, దానం బియ్యము, పాలు లేదా వెండి వస్తువులు దానం చేయడం మీకు మనశ్శాంతి లభిస్తుంది. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట ఇవి కుజగ్రహాధిపత్యం ఉన్నాయి. పరిహారం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి లేదా హనుమంతుడికి పూజ చేయడం, కందిపప్పు కానీ ఎర్రటి వస్తువులు దానం చేయండి. మీకు భూ సంబంధమైన సమస్యలు ఏమైనా ఉంటే తెలియపోతాయి. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిషం, అర్ధ నక్షత్రం స్వాతి, శతభిష, రాహుగ్రహాధిపత్య గ్రహాలు. దుర్గాదేవిని ఆరాధించాలి. నల్ల మినుములు కానీ గాజు వస్తువులు దానం చేయండి. ఆకస్మిక ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. అలాగే పునర్వస, విశాఖ, పూర్వభద్ర గురు ఆధిపత్య గ్రహాలు. దక్షిణామూర్తికి కానీ దత్తాత్రేయుడికి కానీ పూజ చేయండి. శనగలు, పసుపు లేదా పసుపు రంగు బట్టలు దానం చేయండి. సంతాన వృద్ధి, ధనలాభం కలుగుతుంది. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర శనిగ్రహాధిపత్యం ఉత్తరాభాద్ర. పరిహారం ఏంటంటే శివుడికి నువ్వులతో లేదా నువ్వుల నూనెతో అభిషేకం చేయడం, దీపారాధన చేయండి నువ్వుల నూనెతో. నల్ల నువ్వులు, ఇనుము లేదా నెయ్యి దానం చేయండి. శనిగ్రహ దోషం తొలగి పనులు వేగవంతం అవుతాయి. అశ్లేష, జ్యేష్ఠ, రేవతి బుధ ఆదిత్య అంటే బుధుడి యొక్క ఆధిపత్యమైన గ్రహాలు. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. పెసరపప్పు కానీ ఆకుపచ్చని వస్త్రాలు దానం చేయండి. బుద్ధి వికాసం, వ్యాపార అభివృద్ధి కలుగుతాయి. మీరు ఖచ్చితంగా ఇవి సంక్రాంతి రోజున పితృ